స్పెషల్గా ఆ అంశం కోసమే 3 సార్లు ప్రార్థనలో కూర్చున్నాడు. నాకు తెలిసి ఫాస్టింగ్ ఉండి కూర్చొని ఉంటాడు. ఏమయ్యా నువ్వే చెప్పావు ఏమని, శ్రమ సంభవిస్తే ప్రార్థన చేయని, ఇబ్బంది ఎదురైతే ప్రార్థన చేయని, మరి జవాబు రాలేదు. ఇప్పుడు రెండు పక్క పక్కన పెట్టి చదవండి. యాకోబు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 13వ వచనం, 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 7వ వచనం సగం నుండి మనం చదివితే ఇలా ఉంటుంది. మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. నేను ముమ్మారు ప్రభువును వేడుకుంటుని, ఆయన నాకు విడుదల ఇవ్వలేదు, ఆ సమస్య తొలగించలేదు. ఇట్లా చెప్పుకోవాలి. ఇప్పుడు ఏమైందండి, దేవుని వాక్యం మరి తేడా అవుతుంది కదా. నువ్వే చెప్పావు శ్రమ వస్తే ప్రార్థన చేయవయ్యా అని, చెప్పినప్పుడు చేశాను, ఉపవాసం ఉండి కూడా చేశాను, మరి రాలేదుగా, పౌలుకు రాలేదుగా. ఇప్పుడు పాయింట్ గుర్తించాలి ఏంటంటే, ఒక ప్రార్థనల విషయంలో, జవాబుల విషయంలోనే కాదు, ప్రతి అంశానికి ప్రతి సంగతికి కారణం అనేది ఒకటి ఉంటుందండి. కారణం అనేది వెతకాలి. కారణం వెతకకుండా తొందరపడి ఇతరులను నిందించడం కానీ దేవుణ్ణి నిందించడం కానీ చెయ్యరాదు. మళ్ళా చెప్తున్నా, మన దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితులు కారణాలు ఏమై ఉంటాయో అనేది మనం వెతుక్కొని బ్యాలెన్స్ కాకపోతే మనుషుల్ని నిందిస్తాం, దేవుణ్ణి కూడా నిందిస్తాం. నిందించకుండా ఉండాలి అంటే జరుగుతున్న పరిణామాలు అన్నిటినీ గుర్తించి హేతువు వెతకాలి, కారణం వెతకాలి. ఇప్పుడు మనమంటూ భూమి మీద పుట్టామంటే అసలు ఎందుకు పుట్టామనే కారణం తెలుసుకోవాలి. నంబర్ 1. మనకంటూ దేవుడు జీవితాన్ని ఇచ్చాడు అంటే కారణం తెలుసుకోవాలా లేదా? ఎంతమంది తెలుసుకున్నారు? తమ పుట్టుకకు కారణం ఎంతమంది తెలుసుకున్నారు? అసలు దాని గురించి ఎంతమంది ఆలోచిస్తారు? నాకు తెలిసి 100లో కనీసం 80 మంది ఆలోచించరు, ఏ 20 మందో ఆలోచిస్తారు. అసలు నేను ఎందుకు పుట్టాను, నా జన్మ వెనక ఆంతర్యం ఏమిటి, నన్ను దేవుడు ఎందుకు పుట్టించాడు, నన్ను ఎందుకు ఇలా చెక్కకొచ్చాడు, అట్లా కారణాలు.
వెతుక్కొని ఆలోచన చేసేవాళ్ళు కొంతమందే ఉంటారండి. కానీ ఈరోజు దేవుని ఆత్మ మనకు నేర్పుతున్నది ఏమిటంటే, నీ జీవితంలో ఏవి జరిగినా జరగకున్నా వాటన్నిటి వెనుక ఒక సహేతుకమైన కారణం ఉంటుంది. అంటే సరైన రీజన్ ఉన్న కారణం ఉంటుంది. అలా లేకుండా నీ జీవితంలో ఏవీ జరగట్లేదు అనే పాఠాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు నేర్పుతున్నాడు. దేవా ప్రార్థించు శ్రమ తీసేస్తానని చెప్పిన నువ్వే 3 సార్లు ప్రార్థించిన జవాబు ఎందుకు ఇవ్వలేదు దేవా నాకు అంటే ఆ కారణం ఏంటో దేవుడు చెప్తున్నాడు. ఏంటో తెలుసా? పౌలా, పౌలా, నా దాసులలో ఎవ్వరికీ ఇవ్వనన్ని ప్రత్యక్షతలు, కృపలు నీకిచ్చాను నేను. మిగిలిన వాళ్ళందరూ వేరు, నువ్వు వేరు. నిన్ను మూడవ ఆకాశంలో ఉన్న నా పరదైసుకు రానిచ్చాను. అక్కడ రహస్యంగా ఉన్న విషయాలన్నిటినీ చాలా వరకు నీకు తెలియజేశాను. అంతేకాదు, యుగములలోనూ తరములలోనూ మరుగై ఉన్న మర్మములెన్నో నీకు విశదపరిచాను. నీ ద్వారా నేను చేయించిన కార్యాలు కానీ, నీకు చూపించిన కార్యాలు కానీ, నీకు బయలుపరిచిన ప్రత్యక్షతలు కానీ బహు విశేషముగా ఉన్నాయి. పౌలు అడిగాడండి దేవుణ్ణి, ఎందుకయ్యా నాకు నువ్వు జవాబు ఇవ్వలేదని అడిగితే దేవుడిచ్చిన సమాధానం ఇది. ఏమిటది అంటే, నేను నీకు ఇచ్చినవి బహు విశేషముగా ఉన్నాయి, వాటన్నిటినీ బట్టి నీవు అతిశయించే ప్రమాదం ఉంది, గర్విష్ఠివయ్యే ప్రమాదం ఉంది. నేను ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, నా వ్యక్తిత్వం వేరు, నా సైకాలజీ వేరు, నా ఆలోచన విధానం వేరు. దాన్ని బట్టి దేవుడు నన్ను మరి ప్రత్యేకంగా గుర్తించి నాకు ఇవన్నీ ఇచ్చాడు. అసలు టోటల్ నేను వేరు అని నీవు అతిశయించే ప్రమాదం ఉంది, గర్విష్ఠివయ్యే అవకాశం ఉంది. నీ కలిగిన ప్రత్యక్షతల్ని బట్టి, నీ ద్వారా నేను జరిగించిన కార్యాలను బట్టి, నీకు నేను బయలుపరిచినటువంటి రహస్యాలను బట్టి. సో నువ్వు అలా గర్విష్ఠివి కాకుండున్నట్లు, నీవు దీన మనస్కుడవై ఉండునట్లు కావాలనే ఆ బలహీనతకి నిన్ను అప్పజెప్పానని దేవుడు అన్నాడు. నా అనుమతి లేకుండా నీ బాడీలో ముళ్ళు ఎలా సాధ్యం? నేను అవకాశం ఇస్తేనే అది సాధ్యమైంది. నేను అవకాశం ఇవ్వకపోతే అది ఎలా ఉంటుంది నీలో? ఇప్పుడు ఇది మనం అన్ని విషయాలకు అన్వయిద్దాం. మన దైనందిన జీవితంలో మనం ఎదుర్కొంటున్న శోధనలు, అది రోగం కావచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, కోర్టు సమస్యలు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, నిరుద్యోగ సమస్య కావచ్చు, సంతులేమి కావచ్చు, భౌతికంగా అలాగే ఆత్మీయంగా కూడా కొన్ని సమస్యలు. ఇలా మనం ఎదుర్కొంటున్నటువంటి వాటన్నిటి వెనక దేవుని యొక్క ఉద్దేశము, ప్రణాళిక, ఆయన అనుమతి ఉన్నది. దేవుడే కావాలని అనుమతించిన దాని విషయంలో నువ్వు ప్రార్థించిన జవాబు రాదు. స్తోత్రం చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పండి. ఏంటి? దేవుడే కావాలని కోరి అనుమతించిన దానికి ఇక నువ్వు 100 ప్రార్థనలు చేసినా జవాబు రాదు. ఒకవేళ జవాబిచ్చి ఆ ముళ్ళు తీసేశాడు అనుకో, టోటల్గా పౌలు మరొక లూసిఫర్గా మారే ప్రమాదం ఉంది. లూసిఫర్ అతిశయించి చెడిపోయాడు కదా. నీవు గర్విష్ఠివైతివి అన్నాడు కదా. అలాగా పౌలు కూడా అలా అతిశయించి దెబ్బతినే అవకాశం ఉంది. అందుకే దేవుడు ఎవరికైనా ఏదైనా ఇవ్వాలని అనుకుంటే మొదట వాళ్ళని బలహీనులను చేస్తాడు. ఇవ్వక ముందైనా చేసే అవకాశం ఉంది, ఇచ్చిన తరువాత అయినా చేసే అవకాశం ఉంది. వాళ్ళని కంట్రోల్ చేయాలి దేవుడు, లేకపోతే చెడిపోతారు. చాలామంది దేవా నాకు ఆత్మ సంబంధమైన వరములు నిమ్ము, నాకు వరమిమ్ము దేవా, నాకు ఈ పవర్ ఇవ్వు, నాకు భాషలు అర్థం చెప్పే శక్తి నీవు, ప్రవచన వాక్కు నీవు, స్వస్థత కార్యాలు చేసే శక్తి నీవు దేవా, అద్భుతములు చేసే శక్తి నీవు, నాకు ఆ వరం ఇవ్వు, నాకు ఈ వరం ఇవ్వని కొంతమంది ప్రార్థన చేస్తారు. మంచిదే, అడగాలి మనం దేవుణ్ణి, తప్పు లేదు. అయితే దేవుడు ఇవ్వాలనుకున్నప్పుడు మనల్ని ఆయన పరిశీలిస్తాడు. కొంతమందికి మొత్తుకున్నా కూడా వరం ఇవ్వడు. మళ్ళీ చెప్తున్నా, మొత్తుకున్నా వరం ఇవ్వడు. ఎందుకు చెప్పు? నేను వరం ఇయ్యనేలా, నువ్వు దాన్ని బట్టి అతిశయించనేలా, పనిగట్టుకొని నేను నిన్ను నలగయ్యనేలా? అర్థమైందా? అందుకని పరిశీలించి నువ్వు అయ్యా నాకు వరములు ఇవ్వయ్యా, ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా, ఆత్మీయ
వరములతో నన్ను అభిషేకం చేయుమయా, ఆ జీవనదిని నా హృదయము.
ఏమండి, ఇలా మనం 100 సార్లు పాడినా ఆయన ఆలోచించకుండా వరం ఇయ్యడు. నువ్వు ఆత్మీయ వరములతో నన్ను అభిషేకించాయని పాడతావు, మంచిదే, పాడు, తప్పులేదు, అది ఒక ప్రార్థన. కానీ ఇచ్చే విషయంలో మాత్రం నీ మెంటాలిటీ, నీ ఆలోచన విధానం, నీ పరిపక్వత, నీ ఎదుగుదల అన్నీ చూసినాకనే ఇస్తాడు. ఈ వ్యక్తికి ఈ గిఫ్ట్ ఇవ్వటం వల్ల ఇబ్బంది లేదు, అతిశయించే ప్రమాదం లేదు, ఇయ్యొచ్చు అని అనుకుని పర్వాలేదు అనుకుంటే ఆ శక్తిని మనకు అనుగ్రహిస్తాడు ఆయన. అప్పుడు ఆ ప్రభావం వల్ల సామాన్య మానవులకు మించినటువంటి ప్రభావం మనకు తోడై ఉన్నందున అందరూ చేయలేని పనులు మనం చేస్తుంటాం. జాగ్రత్త జాగ్రత్త, మెల్లిగా. అది అది ఏంది అట్లా కొడతారు, కందిపోతే అయితే. ఎక్కడొచ్చాగాం? దేవుడు అడుగుతాడు, మరి నీవు వరం కోరుతున్నావు, మరి నేను గిఫ్ట్ ఇస్తాను, నీకు అన్నీ చెప్తాను, పౌల్లాగా నీకు ఆశీర్వదిస్తాను, మరి ఆ విధంగా ముళ్ళు పొందడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? నిన్ను నేను బలహీనపరచడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? నిన్ను నేను ఖాళీ చేయడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఇష్టపడితే చెప్పిస్తా. అప్పుడు నువ్వు చెప్పాలి, అవసరమైతే నా ఊపిరి నువ్వు స్వీకరించినా పర్వాలేదు, కానీ నా బ్రతుకు మాత్రం 10 మందికి ప్రయోజనకరంగానే ఉండాలి ప్రభువా, 10 మందికి దీవెనకరంగానే ఉండాలి, కనుక నాకు సహాయం చేయమని అడగొచ్చు నువ్వు. దేవుని చిత్తమైతే ఇస్తాడు. మళ్ళీ నీకు ఎగస్టాలు కాకుండా ఏదో ఒక ముళ్ళు, అంతే కదా. ఎద్దు ఎగిరెగిరి గంతు లేకుండా ముక్కు గుచ్చుతారు కదా, గుచ్చి అది బుస్సుమన్నప్పుడు లాగుతూ ఉంటుంది, మెల్లకుండా ఉంటుంది, సప్పుడు చేయకుండా ఉంటుంది. లేకపోతే మొత్తాన్ని తీసుకొని పోయి. అలాగే మావటి వాడు ఏనుగు కుంభస్థలం మీద కూర్చొని అది అటు ఇటు ఊగినట్టయితే దేంతో? అంకుశంతో. మావటి వాడు అంకుశం ఉంటుంది అతని చేతుల్లో, గుచ్చుతాడు అంతన, గుచ్చుతూ ఉంటే కంట్రోల్ ఉంటుంది అన్నట్టు ఏనుగు. అట్లాగా నిన్ను ఒక ఏనుగుగా చేయాలనుకుంటే ఇక ఆయన మావటి వాడు పొజిషన్లోకి వచ్చి ఇక అంకుశం పట్టుకొని నీ వెంట ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఎప్పుడన్నా నువ్వు తోక జాడించినా తొండం జాడించినా గుచ్చితే అప్పుడు కంట్రోల్గా స్తోత్రం అయ్యా, నాదేముంది లేయా అని ఉంటావు అన్నమాట. లేకపోతే అమ్మా నువ్వు నేను మాటింటావా? గనుక ప్రార్థన చేసే వ్యక్తి నా ప్రార్థనకు జవాబు ఎందుకు రావట్లేదు, అసలు నాకు ఈ సమస్యలు ఎందుకు వచ్చినాయి, ఈ అప్పుల బంధకాల్లోకి నేను ఎలా ఇరుక్కున్నాను, ఎలా బయటపడతాను, అసలు నేను ఎందుకు పుట్టాను, నా జీవితం ఎలా ఎందుకు వచ్చింది, నాకు ఇన్ని రకాల బాధలు ఎందుకు వచ్చినాయి, ఇట్లా ప్రతి విషయాన్ని గురించి కారణమును వెతకాలి తమ్ముడు. స్తోత్రం చెప్పండి. ప్రార్థనకు జవాబు వచ్చిందా? కారణం ఉంది. జవాబు రాలేదా? కారణం ఉంది. పుట్టావా? కారణముంది. అకస్మాత్తుగా మరణము కలిగిందా? కారణముంది. ఏ అప్పులైనాయా? కారణం ఉంది. సమృద్ధి వచ్చిందా? కారణం ఉంది.
ఉన్నాయి పోయినాయా? కారణం ఉంది. లేని వచ్చినాయా? కారణం ఉంది. కారణం లేకుండా ఏముంది? కానీ కారణాన్ని వెతుక్కోడు. ఎందుకు ఈ విషయం నేను చెబుతున్నానంటే, హేతువు వెతుక్కున్నందువల్ల ఒక మేలుంది. ఏమిటంటే చాలా వరకు మనం బ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంది చాలా విషయాల్లో.